హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను టమాటా ఎగ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం నేనైతే ఒక 4 ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నానండి, పెద్ద పెద్దవి. అయితే అలాగే ఒక హాఫ్ కేజీ వరకు టమాటా తీసుకున్నాను, ఒక 3 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. అలాగే ఎగ్స్ అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి, ఉడకబెట్టి కట్ చేసి పెట్టుకున్నాను. ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూపిస్తాను మీకు. స్టవ్ వెలిగించుకుంటున్నానండి. స్టవ్ గిన్నె పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ఇందులో సరిపడా ఆయిల్ వేసుకుంటాను. నేను సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నానండి. నేను 2 పావులు వేసుకున్నాను ఆయిల్. ఆయిల్ వేడైందండి. నేను ఆనియన్ వేసుకుంటున్నాను, కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం నేను ఉప్పు వేసుకుంటాను. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుంటానండి నేను. ఆనియన్ చూద్దామండి. ఆనియన్ ఫ్రై అవుతున్నాయి. ఆనియన్ చూద్దాము. ఆనియన్ ఫ్రై అవుతున్నాయి. నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. పసుపు వేసుకున్నాను. టమాటాలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను కదా, అన్నీ వేసేసుకున్నాను నేను. ఒకసారి కలిపేసుకున్నానండి. ఇప్పుడు వేయట్లేదు సాల్ట్. మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుంటున్నాను నేను. టమాటాలు ఉడుకుతున్నాయి. నేను కొంచెం ఇందులో ఉప్పు వేసుకుంటానండి. ఇందాక ఉప్పు వేయలేదు. ఒక 2 స్పూన్లు అయితే ఉప్పు వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డల్లో కొంచెం వేసుకున్నాను కదా, ఇప్పుడైతే ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. కొంచెం ఇంకా మెత్తగా అవ్వాలి. కొంచెం సేపు మూత పెట్టేసుకుంటానండి. కర్రీ చేద్దామండి. టమాటాలు అయితే మంచిగా ఉడుకుతున్నాయి. సారీ అండి, ఇందాకనైతే నేను టమాటా కర్రీ అన్నాను. టమాటా కర్రీ కాదు, నేను టమాటా పులుసు చేస్తున్నాను. కొంచెం చింతపండు వేసుకుంటానండి, అంటే ఎగ్ పులుసు అన్నట్టు. నేను కొంచెం చింతపండు వేసుకుంటాను ఇందులో, పులుసులాగా చేసుకుంటానండి. 2 స్పూన్లు అయితే కారం పొడి వేసుకున్నాను.
నేను ఇందులో కొంచెం చింతపండు వేసి, చింతపండు పులుసు తీసి పెట్టుకున్నానండి. చింతపండు పులుసు వేసుకుంటాను. ఇదిగోండి, కొంచెం అయితే చింతపులుసు తీసి పెట్టుకున్నాను నేను, అదైతే వేసుకుంటున్నానండి. ఎక్కువ వేయట్లేదు. టమాటాలు కూడా చక్కగా పుల్లగా ఉన్నాయి. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా వేసుకుంటున్నాను నేను. కొంచెం వేసుకున్నానండి. మళ్ళీ ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ వేసుకున్నాను. ఉప్పు కూడా చెక్ చేసుకున్నానండి, ఉప్పు కూడా కరెక్ట్గా ఉంది. ఒక 2 నిమిషాలు ఈ చింతపండు కొంచెం ఇట్లా ఉడకంగానే నేను ఇంక ఇందులో కొంచెం ఎగ్స్ వేసుకుంటాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఎగ్ ముక్కలు వేసుకుంటున్నానండి. అయితే నీలం అయితే ఇప్పుడే వేయట్లేదు, ఎందుకంటే అది మొత్తం విడిపోతుందండి వేడికి. అందుకోసమే ఫస్ట్ ఉట్టి ఎగ్ ముక్కలు మాత్రమే వేసుకుంటున్నాను. నేను ఒక 3 ఎగ్సే తీసుకున్నానండి, నా దగ్గర తక్కువ ఉన్నాయి, అందుకోసమే తక్కువ తీసుకున్నాను. ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు చక్కగా ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నేను కొంచెం ధనియాల పౌడర్, కొంచెం జీలకర్ర ఆవాల పౌడరు, అలాగే కొంచెం సాంబార్ పొడి, 3 వేస్తున్నానండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. నేను వేసుకొని ఒకసారి కలిపేసుకుంటున్నానండి. కరివేపాకు వేసుకుంటున్నానండి, ఎక్కువ వేయట్లేదు. ఇది ఉడికిపోతుందండి. ఇప్పుడు నేనైతే ఈ నీలం కూడా వేసేస్తున్నాను. ఈ మూడు, ఒక 3 ఎగ్స్ తీసుకున్నాను కదా, ఇది కూడా ఒకసారి కలిపేసుకుంటున్నాను. అలా మెల్లగా కలిపేసుకుంటున్నాను నేనైతే. ఓకే అండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూడండి, మన ఎగ్ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. కర్రీ గిన్నెలో వేసుకుంటున్నానండి. చూడండి, మా ఎగ్ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Bye అండి.